హాయ్ అండి, అందరూ బాగున్నారా? చూడండి, మా ఆయన అయితే మినపసేనంతా మోసాడు కదా, అదైతే టాటర్తో తొక్కించడానికి టాటర్లు ఏమీ రాలేదనేసి ఓ పక్కనేమో మబ్బు వేసుకుని కూర్చుంది, వాతావరణం బాగాలేదనేసి. చూడండి, కర్రతోటి అయితే బాదుతూ పట్టాడనమాట. రెండు రోజులు పట్టిందనమాట ఇది బాదడానికి. వండి ముందు రోజు కూడా అలాగే మధ్యాహ్నం పొద్దున్నే నుంచి ముందు రోజు అంతా మోసాడు కదా, కొంచెం ఉండిపోతే మళ్ళీ మోసేసి మరుసటి రోజుని మధ్యాహ్నం నుంచి పట్టాడు అనమాట. కర్రతోటి ఎదిగోండి కొడుతున్నాడు. అయితే తక్కువైతే ఒక మనమైతే పల్లెటూరులోని ఏరుకొచ్చుకుంటాం కదా, అలాగైతే ఒక సంచి మీద వేసుకుని కర్రతో చితగొట్టుకుంటే గింజలన్నీ వచ్చేస్తాయి. అలా కాకుండా ఇదిగోండి చూడండి, అరెకరం పొలం వేసి మొత్తం ఒక్కడే అలా బాదుతున్నాడు మొత్తం అంతా. ఇప్పుడు ఈ గింజలన్నీ రాలగొట్టేసి దాకా మనశ్శాంతి ఉండదేమో అనుకుంటా. ఓ పక్కనేమో మబ్బు వేసుకుందనమాట. వాతావరణం అసలు ఇప్పుడు ఎండాకాలం వర్షాకాలం ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎండాకాలం ఎప్పుడు వస్తుందో తెలీదు. అలాగే ఇప్పుడేమో శీతాకాలం కదా, క్రిస్మస్ జనవరి 1 టైము. అయితే ఇప్పుడు ఎలా ఉన్నది వాతావరణం అంతా కూడానే వర్షాకాలంలో ఉన్నదన్నమాట. మొత్తం ఎక్కడ చూసినా మబ్బులు, వర్షాలు పడుతున్నాయి, చినుకులు చినుకులు పడుతూ ఉంటున్నాయి అన్నమాట. అందుకనేసి ఏ టైంలో ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు అనేసి అలాగైతే బాదుతున్నాడు ఆయన అయితేని. చూడండి, ఇప్పుడు అదంతా రాలగొట్టేదాకా ఊరుకోడేమో మరి. సాయంత్రం అవుతుంది, పక్షులన్నీ చూడండి గూటికి వెళ్ళిపోతున్నాయి. ఎంత బాగుందో చూడండి, క్లైమేట్ కూడా చాలా బాగుంది కదా, వాతావరణం అంతానే. పక్షులు అంటే చిన్న చిన్న పక్షులు, కొంగలు, కాకులు అన్నీ. కాకులు ఇక్కడ సరిగ్గా రావు కానీ అప్పుడప్పుడు ఒకటి వస్తుంది. పక్షులన్నీ ఇప్పుడు అటు గూళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట. పొద్దున్న ఆహారం తినడానికి సాయంత్రం గూళ్ళకి వెళ్ళిపోతాయని మనం చూస్తూ ఉంటాం కదా. మా ఆయన మళ్ళీ పట్టాడు బాదడం, ఇంకా అలా కొడతానే ఉంటాడనమాట. అది అన్ని గింజలంతా మొత్తం ఒబ్బుడు చేసి ఒక సంచిలో వేసేంత వరకు అలాగే కొడతా ఉంటాడని అనుకుంటున్నాను నేను. చూడండి, జబ్బలు నొప్పులు వస్తున్నాయి అనాలా.
పని చేస్తే ఇంకా అలా చేసేస్తానే ఉంటాడు. ఇంకా చూడండి, నుంచుని వంగుని కొట్టాడు కదా ఇప్పుడు వరకుని. ఇప్పుడు కూర్చుని కూడా బాదుతున్నాడు. అది చూడండి ఎంత బాగా బాదుతున్నాడు, బలం చూపెడుతున్నాడు. ఇప్పుడు ఆ గింజలన్నీ రాలిపోవాలా, ఎగరబోసేయాలా, సంచిలో ఎత్తేవాల. వర్షం వచ్చినా కూడా పర్వాలేదు అన్నట్టు మాట. చూడండి, ఇప్పుడు అన్నీ కొట్టేదాకా ఇంకా అంతే. ఇదిగోండి చూడండి ఎలా నలగొట్టేశాడు. కాయన్నీ అక్కడక్కడ ఒక్కోటి ఉన్నదేమో కానీ అవి కూడా నలగొట్టే వరకు ఊరుకోడు. కానీ చూడండి ఎలా నలిగిపోయినాయో కాయలన్నీ. గింజలు చూపించమంటే చూడండి ఎలాగో చూపెడుతున్నాడు. ఇంకా నలగల పొట్టు ఎంత ఉంటుంది కదా, గింజలు ఇప్పుడు సరిగ్గా కనపడవు. గింజలు అయితేని చూడండి కొన్ని తీసి చూపించమంటే అదిగోండి ఎలా చూపెడుతున్నాడు. గింజలు అయితే మాత్రం నొక్కుడు గింజలు లేకుండా చాలా బాగున్నాయి. మినప్పప్పు గొండ అరటికాయలు ముందు వీడియోలో చూపించాను కదా. చూడండి పండిన అరటిపళ్ళు పిల్లల కన్నా కోసి పెట్టడు, మరి ఎందుకో తెలియదు కానీ ఏమనుకుంటాడో కానీ ఏమన్నా అంటారో మరి ఏటనే తెలియదు కానీ అరటిపళ్ళు అంతలా ముగ్గిపోయినా చూడండి పిల్లలకి ఎట్టకుండా పిట్టలు ఉడతలు అయ్యే తినేసాయి అనమాట. అలా తినడానికన్నా పర్లేదు అయ్యన్నా తింటాయి కదా అంటాడు కానీ పిల్లలకి ఎడితే ఏమవుతుందో మరి. చూడండి మా పిల్లలేమో అరటిపళ్ళు ముగ్గుని నాన్న, అరటిపళ్ళు ముగ్గుని నాన్న అనేమో వాళ్ళు అంటారు. కానీ అలా ఉండేవండి, ఇంకా ముగ్గలేదు, గట్టిగా ఉంటాయి, ఒగరుగా ఉంటాయి అని చెప్తాడు. ఇప్పుడు వచ్చి తోటలో అరటికాయలు ఎలా ఉన్నాయో కూడా మాకు తెలీదు. ఎన్నిసార్లు గెల్ల కోస్తాడు కానీ చూడండి ఫ్రెండ్స్, అరటికాయలు ముగ్గిపోయిందే, అది వేరేటిది, ముందు రోజు చూపించాను ఇది. ఇదిగోండి ఇది కూడా అలాగే తయారవుతుంది. అరటిపండు ముగ్గిపోయింది, అది కూడా ఏదో ఒకటి తినేయాలి కానీ కోసి పెట్టడు పిల్లలకి అయితేని. చూడండి అరటిపళ్ళు అయితే మందులు గట్రా ఏమి వేయకుండా న్యాచురల్గా పండుతున్నాయి అన్నమాట. చెట్లనే పండితే చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ ఇప్పటికి మేము అరటిపళ్ళు టేస్ట్ ఎలా ఉన్నాయో కూడా చూడలేదు ఇప్పుడు. మా పిల్లలు అరటిపళ్ళు అరటిపళ్ళు అంటారు, ముగ్గుని అరటిపళ్ళు కోయినా అని అంటారు, కొయ్యడు. ఆ ఉడతలు చిలకలు పిసుకులు పక్షులు తినాలి కానీ అంతే. ఇంకా మొత్తం అంతా బాదేసి రొట్టె అంతా దులగొట్టేసి ఓ పక్క కట్టేసి చూడండి ఎగరబోతున్నాడా. ఎగరబోస్తుంటే ఏమవుతుందంటే గాలి దేవుడు అంటే కోపం ఇచ్చాడంటే ఈరోజు మా మీద, అందుకనేసి గాలి అస్సలు వేయట్లేదు. లేకపోతే గాలికి మొత్తం వణుకొచ్చేసేలాగా వేస్తుంది గాలి, చల్ల గాలి. అయినా కూడా చూడండి ఈ రోజైతే మాత్రం గాలి దేవుడు చాలా కోపం ఇచ్చాడో పగబట్టాడో తెలియదు కానీ గాలి మాత్రం సరిగా వేయట్లేదు. అయ్యా మరి ఆగి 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 ఎగరబోయవలసి వస్తుంది గాలి, ఇక అటు ఇటు అటు ఇటు తిరుగుతాని. మరి ఎందుకని దేవుడు కోపం ఇచ్చాడంటే గాలి దేవుడు.
ఆ గిన్నె చూసారా ఎంత బాగుందో. మన పల్లెటూరులో అయితే చేటలతో ఎగరపోసుకుంటాం కదా. ఇప్పటి వరకు ఇక్కడ ఎలాంటి అవసరాలు ఏమి రాలేదు. ధాన్యం ఎగరపోయడం, మినుములు ఎగరపోయడం ఇలాంటి అవసరాలు ఏమి రాక చేటల అవసరం లేదనమాట. చేట అవసరం లేక ఇక్కడ చేటలు లేవు కదా. అదిగోండి గిన్నె చూడండి ఎంత బాగుందో గిన్నె, ఎక్కడ ఇరిగిపోలేదు, పగిలిపోలేదు అస్సలు గిన్నె. చాలా బాగుంది కదా గిన్నె. మీకు కూడా కావాలంటే చెప్పండి, గిన్నె కొరియర్ చేస్తాము ఏమన్నా ఎగరపోసుకోవడానికి. గాలి ఎక్కువయ్యాక పొట్టంతా కూడా దూరంగా పోకుండా దగ్గరగా పడిపోతుంది. అయినా సరే ఇప్పుడు అదంతా ఎగరపోసేదాకా మనశ్శాంతి ఉండదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే మొత్తం ఎగరపోసేసాడు అనమాట. ఆ రోజైతే తీయడానికి వీలు కుదరలేదు అనమాట వీడియో.
మొత్తం ఎగరబోసేసిన తర్వాత కష్టానికి ఫలితం 50 కేజీలు మినుములు అయితే వచ్చినాయి అనమాట మూట. అదిగోండి, ఏదైతే పిండి బస్తా అనమాట, అది 60 కేజీలు పడుతుందంట. అయితే 50 కేజీలు వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు thanks for watching. అందరికీ బాయ్.